రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఏంటంటే పశువులను అలాగే ఆవులు ఎవరైతే వారు కలిగి ఉన్నారో వారందరికీ గవర్నమెంట్ వారైతే ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. అదేంటి అని అంటే కనుక మనకు ఈ పశువులను ఎవరైతే ఉన్న పశువులు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం అయితే మనకు ఈ యొక్క మేత జొన్నలు అలాగే మేత మొక్కజొన్న రకాలను మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో వీరందరికీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ వారు అందుబాటులోకి అయితే తేవడం జరిగిందనమాట. అదేంటో మనము ఇప్పుడైతే ఇది చూద్దాము. మొదట వచ్చేసరికి సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ జొన్న రకం అనమాట. ఈ యొక్క జొన్న రకము వచ్చేసి ఐదు కేజీల ప్యాకెట్, మొత్తం పూర్తి ధర వచ్చేసరికి నాలుగు వందల అరవై రూపాయలు. మనకు గవర్నమెంట్ సబ్సిడీ మూడు వందల నలభై రూపాయలు పోతే మిగతాది రైతు చెల్లించవలసింది వచ్చేసి నూట పదహైదు రూపాయలే అనమాట. ఈ జొన్న రకంకి సంబంధించినటువంటి ఈ మేత జొన్న. ఇంకొకటి ఏంటంటే మొక్కజొన్న రకం అనమాట. ఇది ఆఫ్రికన్ టాల్ మొక్కజొన్న రకము. ఇది కూడా ఐదు కేజీల ప్యాకెట్ అనమాట. ఇది దీనికి సంబంధించి పూర్తి ధర వచ్చేసరికి మూడు వందల నలభై రూపాయలు. దీనికి సబ్సిడీ గవర్నమెంట్ది రెండు వందల యాభై ఐదు రూపాయలు. మిగతాది రైతు చెల్లించవలసిన ధర వచ్చేసి ఎనభై ఐదు రూపాయలే అనమాట. ఈ యొక్క రెండు రకాలైనటువంటి మనకు మేత జొన్న అలాగే మేత మొక్కజొన్న రకాలైనటువంటి ఈ యొక్క మేత విత్తనాలు మనకు ఈ మన రైతు సేవా కేంద్రంలో అలాగే పశు వైద్యశాలల్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే మనల్ని పశువులను కలిగి ఉంటారో వారు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారి వారైతే మనకు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైనా వీరు ఉంటే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి అలాగే పశు వైద్యశాలకు వెళ్ళి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని వారు కూడా కోరడం జరిగింది. అలాగే ఈ యొక్క జొన్నను అలాగే మొక్కజొన్నను వాడినటువంటి రైతుల అనుభవాలు ఏంటో ఇప్పుడైతే ఈ వీడియోలో చూద్దాం.
ఈ పశువులకు పశుగ్రాసం కొరకు ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో గడ్డి విత్తనాలను సరఫరా చేస్తుంది. ఈ పశుగ్రాసం మన పశువులకు ఎంతో శ్రేష్టం. అదేవిధంగా పాల ఉత్పత్తి పెరిగి రైతులకు లాభదాయకంగా ఉంటుంది.
సిఎస్హెచ్ ట్వంటీ ఫోర్ జొన్న రకం ఐదు కేజీల ప్యాకెట్ ధర ప్రభుత్వ సబ్సిడీ పోగా నూట పదిహేను రూపాయలు ఉంటుంది.
అదే ఆఫ్రికన్ టాల్ మొక్కజొన్న ఐదు కేజీల ప్యాకెట్ ధర ప్రభుత్వ సబ్సిడీ పోగా ఎనభై ఐదు రూపాయలు ఉంటుంది. ఈ గడ్డి విత్తనాలు ఐదు కేజీల కిట్లు రైతు సేవా కేంద్రంలో, పశు వైద్యశాలలో లభించును.
చూశారు కదా, ఈ రైతులు ఎవరైతే తీసుకుంటారో ఈ యొక్క మేత జొన్న అలాగే మేత మొక్కజొన్న వారి యొక్క అనుభవాలని మీరు కూడా ఎవరైనా రైతులు ఉంటే కనుక మీ తోటి రైతులకు ఈ విషయాన్ని చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోను పంపించండి, వారికి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. Please like, share and subscribe my channel. Thank you.